హాయ్ అండి, welcome back to my channel. కొర్రల ఉక్మ చేసుకోవడం ఎలా? ప్రెషర్ కుక్కర్లో చేసుకుంటున్నాను. దానికి కావాల్సినవి పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా, కరివేపాకు, అల్లాన్ని సన్నగా తురిమి పెట్టుకున్నానండి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇవి మధ్యలో తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి. కొర్రల్ని ముందుగా నైట్ నానబెట్టుకొని మార్నింగ్ చేసుకోవాలండి. ఒకవేళ సాయంత్రం చేసుకోవాలనుకుంటే మార్నింగ్ నానబెట్టుకోవాలండి. నానడం వల్ల బాగుంటుంది, తొందరగా అవుతుంది. ఇది కొర్రలు అనేవి చాలా మంచిదండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి, డయాబెటీస్ వాళ్ళకి మంచిగా పనిచేస్తుందండి. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకున్నానండి. అందులో ఒక పావు ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ మినపప్పు, శనగపప్పు సారీ అండి, జీలకర్ర హాఫ్ టీ స్పూన్, పల్లీలు వేసుకొని ఆయిల్ వేడి కానిద్దాము. వేడయ్యాక చూద్దాం. ఈ విధంగా వేడయ్యాక ఇందులో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కరివేపాకు, టమాటా వేసుకోవాలండి. ఒకసారి కలుపుకుందాము, మగ్గనిద్దామండి. ఒక 2 మినిట్స్ తర్వాత చూద్దాం. ఈ విధంగా ఉడికాక ఇప్పుడు సరిపడా సాల్ట్ వేసుకుందామండి. ఒక స్పూన్ సాల్ట్. సేమ్ మనం ఉప్మా ఎలా చేసుకుంటామో ఆ విధంగానే చేసుకోవాలండి. కాకపోతే కొంచెం ఉడకడానికి ప్రెషర్ కుక్కర్లో చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న ఒక గ్లాసు కొర్రలకి 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. అప్పుడే మంచిగా మెత్తగా ఉడుకుతుంది. ఆ వాటర్ని మసలనిద్దాము. మసలాక చూద్దాం. ఈ విధంగా మసలాక మనం కడిగి పెట్టుకున్న కొర్రలు వేసుకుందామండి. వేసుకొని కలుపుకుందాము. విజిల్ పెట్టుకొని ఒక 5 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుందామండి. తర్వాత చూద్దాము. మూత తీసి చూద్దామండి. వావ్, టేస్టీ టేస్టీ కొర్రల ఉప్మా రెడీ అండి. ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సింపుల్గా కూడా చేసుకోవచ్చు. అంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్లు మీకు వస్తాయి. Thank you, thank you very much.